ఎస్ఆర్ నగర్ ఎస్ఆర్టీ క్వార్టర్స్లో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గణనాథుడు యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అర్చకుల ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు మరియు బిల్డర్ రాజా మహిళలతో కలిసి గణపతి హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బిల్డర్ రాజా మాట్లాడుతూ ఏ కార్యక్రమాన్ని చేపట్టినా తొలి పూజ గణపతి పూజతోనే మొదలవుతుందని అన్నారు. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు యాభై వసంతాలు పూర్తి చేసుకుని నిర్విరామంగా నిర్వహిస్తున్న సందర్భంగా మరి ఈరోజు గణపతి హోమం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కమిటీ సభ్యులందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జక్కాలని ప్రతినిధులు డాక్టర్ మల్లు ప్రసాద్, గ్రీన్ సిటీ అధినేత కొండరాజు సుబ్బరాజు, విశ్వనాథరాజు, సోమా వెంకట్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారని వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే కమిటీ సభ్యులు శ్రీనివాస్ మాట్లాడుతూ ఈరోజు గణపతి హోమం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని, ముందుగా ప్రతి సంవత్సరం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బిల్డర్ రాజా కుటుంబ సభ్యులకు మా కమిటీ సభ్యుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని, ఆయనను ఇటువంటి కార్యక్రమాలకు ఏది అడిగినా లేదనకుండా తన వంతు తగిన సహాయ సహకారాలు అందించే గొప్ప మనసున్న వ్యక్తిని సంతోషం వ్యక్తపరిచారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు మూడు వేల మందికి పైగా పాల్గొన్నారని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు దర్శన్, మహేష్ కుమార్, వసుకు శ్రీనివాస్, రాజేష్, నారాయణ, నరేష్, శ్రీధర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సత్యం, వాసు, రాచకొండ శ్రీధర్, కాలనీవాసులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నానావిధ పరిమళపత్రం సమర్పయామి. ఆయనే దుర్వారం పుష్పి సదా చ పుండరీకాయ సముద్ర వంది పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యాన్ స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యాముడ స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధ మృత్యోర్మృత్యోరముడ స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యాముడ స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యోరమృత స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యోర్ముడ ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యామృత స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యాన్ స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యామృత స్వాహ. ఓం త్రయంబకైతామహే సుగంధి పుష్టివర్ధనమూర్వారుకమి వందనాన్ మృత్యోర్మృత్యోర్నమా స్వాహ. ఓం అదితే మన్న స్వాహ. ఓం అదితే మన్న స్వాహ. ఓం సరస్వతే మన్న స్వాహ. ఓం దేవస్ప్రసవేత్ హరి ఓం శ్రీ మహాగణాధిపతాభ్యో నమః. ఆవాహయాం ఆసార్భక్షాన్ సమర్పయామి, ఆసనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతాభ్యో నమః. హరి ఓం మహావిష్ణు నిరంతర సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యర్నమామి స్వాహ. నారసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణు నిరంతర సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామి స్వాహ. నారసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణు నిరంతర సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామి స్వాహ. నారసింహాయ నమః. ఓం ఉగ్రం వీరం మహావిష్ణు నిరంతర సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామి స్వాహ. ఓం నారసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణు నిరంతర సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామి స్వాహ. నారసింహాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణు నిరంతర సర్వోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామి స్వాహ. నారసింహాయ నమః. పూర్ణాదేవతాభ్యో నమః. హరి ఓం దేవీ సరస్వతి వాదే విద్వాదితే దీనావృత్యావస గౌరీ మాయాద్రానిష్టావృణ ప్రియభవతి సర్వే ప్రియవన్. హరి ఓం తత్సమ్యో రావణే గాత్విఘ్నాయ గాత్విఘ్నవతే దేవీ సుస్థిరస్న స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదుభేషం చన్నో అస్తు దివరే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షాపురుషః సహస్రాక్ష సహస్రపాద్ స భూమి విశ్వతో రుత్వా అత్యదిశా పురుషేణ విశాః దేవా యజ్ఞోతన్వద వసంతోస్య సాధ్యం గ్రీష్మేద్వశరతోహే సప్తాస్య సంహృదయः సప్తస్మిలాకృతాः దేవా యజ్ఞం తన్మ పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశమార్విం కృత్వా హరి ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సా భూమిం ఆలోచించండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతి ధ్రువంతింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అలేతే తాని సర్వాణి ప్రవన్యాసన్ తేహనాగత భూమి సాధ్యాసన్ దేవా శోభనాతే భూతే హరి ఓం సహస్రశీర్షా సహస్రాక్ష సహస్రపాద్ స భూమి విశ్వతో అత్యధిక.
गणानान्त्वा गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ।
జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జయ జయ రామ్ జగదభిరామ్ తారక రామ్. నీ దీవెనలు అభయాలే చలువల పందిళ్ళు, నీ కనుసన్నలు కలకాలం మేముంటే చాలు. ఒకే ఒక దండలో నీ రంగు రంగుల పువ్వులమై ఉన్నాం, అందరినొక దారమై దరి చేర్చు ప్రేమ నీ వరమేనంటాం. రమయ్యా నీ.
నారాయణ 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 నీ నామమే గతీక, నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. పై పై ముందట భవజలధి, పై పై.
నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు.
నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు గణపతి హోమం మరియు అన్నప్రసాదం జరుగుతున్నది. కావున అందరు విచ్చేసి భక్తులు అన్నప్రసాదం స్వీకరించేందుకు కోరుతున్నాము. ఈ కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.